కొవిడ్ కారణంగా చతికిలబడ్డ రంగాల్లో వస్త్ర వ్యాపార రంగం ఒకటి. 2 సంవత్సరాలుగా లాభాల మాట దేవుడెరుగు, పెట్టుబడి రావడమే గగనంగా మారింది. దీనికి తోడు ఆన్లైన్ మార్కెట్ వస్త్ర దుకాణాలను వెనక్కి నెట్టేస్తోంది. ఇన్ని సమస్యల నడుమ బండిని ఎలాగోలా లాగుతున్న వ్యాపారుల నెత్తి మీద కేంద్రం మరో భారం మోపడానికి సిద్ధమైంది. కొత్త ఏడాది ప్రారంభం నుంచి జీఎస్టీ 5% నుంచి 12%కి పెంచింది. ఈ నిర్ణయంతో పరిశ్రమలో కొత్త భయాలు నెలకొన్నాయి. ముడి సరుకు ధరలే భరించలేకపోతూ ఉంటే కొత్తగా జీఎస్టీ భారమేంటి అని ప్రశ్నిస్తున్న పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లోని వస్త్ర పరిశ్రమ ప్రతినిధులు ఈ విషయమై అసహనం వ్యక్తం చేస్తున్నా కేంద్రం పట్టించుకోవటం లేదన్న వాదన వినిపిస్తోంది. లక్షలాది మంది ఆధారపడి ఉన్న పరిశ్రమల్ని మూసివేయాల్సిన దుస్థితికి తీసుకొస్తున్నారన్న అసంతృప్తి అంతకంతకు పెరుగుతోంది.
కొవిడ్ సంక్షోభం నుంచి తేరుకుని నిలబడ్డ వస్త్ర పరిశ్రమపై జనవరి నుంచి జీఎస్టీ పిడుగు పడనుంది. ఒకే దేశం ఒకే పన్ను నినాదంతో వచ్చిన జీఎస్టీ పన్ను శాతం పెంపు వస్త్ర పరిశ్రమను బెంబేలెత్తిస్తోంది. వస్త్ర వ్యాపార వర్గాన్ని తీవ్ర కలవరపాటుకు గురిచేస్తోంది. ఈ నేపథ్యంలో 5%గా ఉన్న జీఎస్టీని 12%కి పెంచడం వస్త్ర వ్యాపారులకు గోరుచుట్టుపై రోకలిపోటులా మారింది. దేశంలో వ్యవసాయ రంగం తరువాత అధిక సంఖ్యలో ఉపాధి కల్పించేది వస్త్ర పరిశ్రమ. ఈ ఏడాది అక్టోబర్ నాటికి దేశంలో చేనేత వస్త్ర పరిశ్రమ ద్వారా 4.5 కోట్ల మంది ఉపాధి పొందుతున్నట్లు అంచనా. ఇందులో చేనేత రంగం ద్వారా 35.22 లక్షల మంది ఉపాధి పొందుతున్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. 2018-19 ఆర్థిక సంవత్సరపు లెక్కల ప్రకారం ఉత్పత్తిలో చేనేత పరిశ్రమది 7%గా ఉండగా జీడీపీలో 2%గా ఉంది. ఇలాంటి పరిశ్రమకు చేయూత అందించాల్సింది పోయి పన్ను పెంచడం ఏంటనే ఆందోళనలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఈ జీఎస్టీ పెంపు నిర్ణయం తెలుగు రాష్ట్రాల్లోని వస్త్ర పరిశ్రమలో పెద్ద అలజడినే సృష్టిస్తోంది. ఏపీలో మొత్తం 50,000 మంది వస్త్ర వ్యాపారులు ఉన్నారు. హోల్సేల్ మార్కెట్కు కేరాఫ్ అడ్రస్గా ఉన్న విజయవాడలోనే 10,000 మంది వరకు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ రంగంపై ఆధారపడి 30 లక్షల మంది జీవనోపాధి పొందుతున్నారని అంచనా. కరోనా కారణంగా తెచ్చుకున్న అప్పుకు వడ్డీలు కూడా చెల్లించలేని పరిస్థితి. ఇలాంటి కష్టకాలంలో పన్నుపోటు ఎందుకన్నదే ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. ఏపీలోని అన్ని జిల్లాల్లో వస్త్ర పరిశ్రమలు ఉన్నాయి. ఆయా జిల్లాల ప్రత్యేకతకు అనుగుణంగా వివిధ రకాల వస్త్రాలు తయారవుతున్నాయి. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో పట్టు పరిశ్రమ ఉంది. దీని మీద ఆధారపడి వేల మంది రైతులు జీవిస్తున్నారు. ఈ మధ్యకాలంలో పట్టు పరిశ్రమ మరింత అభివృద్ధి చెందింది. ఈ క్రమంలో జీఎస్టీ పెంచితే కొనుగోలుదారులు తగ్గి ఆ పరిశ్రమకు గడ్డు పరిస్థితులు వస్తాయని హెచ్చరిస్తున్నారు.
అనంతపురం జిల్లాలో ధర్మవరం పట్టు చీరలకు మంచి ఆదరణ ఉంది. ఇక్కడి నుంచి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు సరుకు ఎగుమతి అవుతోంది. జీఎస్టీ మూలంగా పెరిగిన ధరలతో చీరలు కొనుగోళ్లు బాగా తగ్గిపోయే అవకాశం లేకపోలేదు. ఇలానే కర్నూలులోని ఎమ్మిగనూరు, నెల్లూరు వెంకటగిరి నుంచి పలు వెరైటీలు, ప్రకాశం గిద్దలూరు నుంచి హ్యాండ్లూమ్స్ ఎగుమతి అవుతున్నాయి. గుంటూరులోని భట్టిప్రోలు, మంగళగిరి, కృష్ణా జిల్లాలోని పెడన, తూర్పు గోదావరి నుంచి ఉప్పాడ, బండారులంక నుంచి గీతా చీరలు, సిల్కు చీరలు ఎగుమతి అవుతున్నాయి. జీఎస్టీ 12 శాతానికి పెంచడం మూలంగా ఈ పరిశ్రమలు అన్నీ మూతపడే ప్రమాదం లేకపోలేదు. ధరలు పెరిగితే కొనుగోలు శక్తి తగ్గుతుంది. కొనుగోలు శక్తి తగ్గితే ఉత్పత్తిపై ప్రభావం పడుతుంది. ఇది చివరకు ఉపాధిపై ప్రతికూల ప్రభావం చూపే ప్రమాదముంది.
జీఎస్టీని అర్థం చేసుకోవడానికే మాకు ఒక 6-7 నెలలు పట్టింది. మళ్ళా దీన్ని మోడిఫై చేసుకుంటూ వెళ్ళే టైంలో కరోనా, ఈ కరోనా టైంలో దాదాపుగా మేము 7-8 నెలలు షాపులు బంద్ చేసాము. షాపులు బంద్ చేసిన ఆ టైంలో మేము shop rents, workers salaries, current bills, bank loans మమ్మల్ని ఎంత కృంగతీసినాయి అంటే మా ప్రాఫిటబిలిటీ సంగతి అటు ఉంచండి, మేము అసల్లోనే మిస్ అయిపోయాం. మా క్యాపిటల్స్ కూడా మిస్ అయిపోయినాయి కొన్ని ఫరాలకైతే. బ్యాంక్కి సపోర్ట్ లేక ఎంత ఇబ్బంది పడ్డామో ఇది అన్బేరబుల్. ఒక టైంలో అసలు ఈ ట్రైన్లో మేము అసలు ఉండగలుగుతామా లేదా అనిపించింది.
ఈ పెట్రోల్ డీజిల్ ఛార్జెస్ పెరగడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది, దాని పరిధిలో ఉన్న ఇతరత్ర అన్ని రా మెటీరియల్స్ పెరిగినాయి. దానివల్ల ప్రాసెసింగ్ కాస్టే 10 to 15% ఇప్పుడు హైక్ వచ్చింది. మళ్ళీ దీంట్లో ఇంకో 10% హైక్ తీసుకెళ్తే ఎండ్ యూజర్ అనగా కస్టమర్ వినియోగదారుడికి పెనుభారం అవుతుంది. ప్రజలకి ఆదాయం లేకుండా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి పరిస్థితులు ఖర్చులు పెరిగిపోతూ ఇంకా ఇబ్బంది గురి చేయటం చాలా ఇది అసంబద్ధంగా ఉందని చెప్పి మేము భావిస్తున్నాం.
ఆదాయంలో తెలంగాణ వస్త్ర పరిశ్రమ వాటా తక్కువేమీ కాదు. ఇక్కడి చేనేత వస్త్రాలు దేశ విదేశాలకు ఎగుమతి అవుతున్నాయి. సిరిసిల్ల వస్త్రాలు, పోచంపల్లి ఇక్కత్ ఇప్పటికే అంతర్జాతీయ ఆదరణ పొందాయి. నిజానికి జీఎస్టీ రాకముందు అసలు చేనేత ఉత్పత్తులపై ఎలాంటి పన్ను లేదు. జీఎస్టీ వచ్చాక మొదటిసారి 5% పన్ను విధించింది కేంద్రం. ఆ సమయంలోనే తెలంగాణ ప్రభుత్వం అసహనం వ్యక్తం చేసింది. ఈ 5%మే భారమనుకుంటుంటే ఇప్పుడు ఏకంగా 12 శాతానికి పెంచటంపై తీవ్ర అసంతృప్తితో ఉంది కేసీఆర్ సర్కార్. జీఎస్టీ కౌన్సిల్ ఇటీవల వస్త్ర పరిశ్రమపై జీఎస్టీని 7% పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని తెలంగాణ మంత్రి కేటీఆర్ కేంద్ర జౌళి శాఖ మంత్రి పీయూష్ గోయల్కు లేఖ రాశారు. జీఎస్టీ పన్ను పెంపు అమలు చేయకుండా కేంద్రం విరమించుకోవాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రం అద్భుతమైన చేనేత చీరలకు ప్రసిద్ధిగాంచిందని, పన్ను పెంచి వ్యాపారులను ఇబ్బందుల్లోకి నెట్టడం సరికాదంటూ ఆ లేఖలో పేర్కొన్నారు.
ఒక 100% మనం తీసుకొచ్చిన స్టాక్లో 50% ప్రాఫిట్లో అమ్మితే 25% రేట్ టు రేట్ అమ్ముకుంటే 25%ని లాస్ట్లో అమ్ముకోవాల్సిన పరిస్థితి. మా దగ్గర ఇప్పుడు 50% మందే యాక్చువల్ పొటెన్షియల్ తోటి బిజినెస్ చేయగలుగుతున్నారు. చిన్న స్థాయి వాళ్ళు ఎందుకు వెనకకి వెళ్ళిపోతున్నారు అంటే, జీఎస్టీ కట్టాలంటే, జీఎస్టీ ఒక నంబర్ తీసుకొని వ్యాపారం చేయాలి అంటే, అతను రివర్సల్ కావాలి అనుకుంటే ఒక కంప్యూటరు, ఒక ఆన్లైన్ కనెక్షను, దాన్ని మేనేజ్ చేసే ఒక వ్యక్తి అంటే ఒక 20,000 to 25,000 rupees inventory పెరుగుతుంది. కాబట్టి లాస్ట్ ఇది ఇంప్లిమెంట్ అయిన 2017 నుంచి 50% మంది మూవ్ అయిపోయారు ఇక్కడికి నుంచి, ఎందుకంటే అంత ఇన్కమ్స్ లేవు.
తెలంగాణ రాష్ట్రంలో సుమారు 75,000 నుంచి 1 లక్ష మంది టెక్స్టైల్ ట్రేడర్స్ ఉన్నారు. దాంట్లో మోర్ దెన్ 75% ఈ కేటగిరీకి సంబంధించిన, ఏది middle and lower income self employment కింద వచ్చి చేస్తున్న కేటగిరీకి చెందిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ 18 నెలల ట్రేడ్లో ఈ కరోనా ఇంపాక్ట్లో వీళ్ళ capital almost all wipe out అయ్యి వాళ్ళు hand to mouth plus very critical స్టేజ్లో ఉన్నారు. అలాంటి సమయంలో ఈ జిఎస్టీని 5 12 చేయడము in very very unfortunate. 30% of the షాప్స్కి impact ఉండి వైండప్ అయితే అన్ఎంప్లాయ్మెంట్ బి ఎంతో పెద్ద ఎత్తున జనరేట్ అవుతుంది.
తక్షణమే పెంచిన జీఎస్టీని తగ్గించాలని వ్యాపార వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆర్థిక స్తోమత తక్కువ ఉన్న వారంతా రోడ్డున పడతారని టెక్స్టైల్ వ్యాపారుల సంఘం ఆందోళన వ్యక్తం చేస్తోంది. దేశంలో అత్యధికంగా పత్తి పండించే రాష్ట్రం మహారాష్ట్ర. వస్త్ర పరిశ్రమలు అధికంగా ఉండే రాష్ట్రం గుజరాత్. ఈ రెండు రాష్ట్రాల్లోనూ జీఎస్టీ పెంపు నిర్ణయం ఆందోళనకు తెరతీసింది. లక్షల మంది వస్త్ర పరిశ్రమపై ఆధారపడి బతుకుతున్నారు. వస్త్ర తయారీ పరిశ్రమలకు ప్రధాన కేంద్రాలు ఉత్తర భారతదేశంలోనే. ఎక్కువగా సూరత్, అహ్మదాబాద్, బెనారస్, కోల్కతా, ముంబై ప్రాంతాల్లో ఈ పరిశ్రమలు ఉన్నాయి. జీఎస్టీ అమలు చేయడం మొదలుపెట్టిన తర్వాత వేల సంఖ్యలో ఈ పరిశ్రమలు మూతపడ్డాయని AP టెక్స్టైల్స్ ప్రతినిధులు చెబుతున్నారు. ఒక్క సూరత్లోనే 60,000 వస్త్ర తయారీ పరిశ్రమలు ఉంటే వాటిలో 40% పరిశ్రమలకు తాళాలు వేశారు. ఉన్న పరిశ్రమలు కొన్ని మూసివేతకు సిద్ధంగా ఉన్నాయి. 5% జీఎస్టీతో పెరిగిన ధరలకే కొనుగోలుదారుడు ముఖం చాటేస్తుంటే 12%కి పెంచితే వ్యాపారం ఎలా ముందుకెళ్తుందని వ్యాపారులు ప్రశ్నిస్తున్నారు.
100 రూపాయల వస్తువు మీద 30 రూపాయలు ఆల్రెడీ ఇప్పుడు ప్రజల మీద చాలా భారం పడిపోతుంది. అలాగే ఈ టెక్స్టైల్ రంగం మీద ఆధారపడి వేలాది మంది మన స్టేట్లోనే కదండి, ఇతర అన్ని స్టేట్ల ప్రొడక్షన్ సెంటర్లో ఒక క్లాత్ తయారైందంటే దానికి ఇప్పుడు ఈ శారీస్ అన్నిటికీ కూడా డైమండ్స్, అటాచ్మెంటు, లేస్లు ఇవన్నీ కూడా మళ్ళీ ఇదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా ఉండి వాళ్ళందరి మీద కూడా ఈ ఒక్క మిల్స్ మీదే కాకుండా ఈ సామాన్య ప్రజలు ఎవరైతే ఇళ్ళ దగ్గర వ్యాపారం చేసుకుంటారో అలాగే ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఈ భారం చాలా ఖచ్చితంగా పడుతుంది.
వస్త్రాలపై అసలు జీఎస్టీ అంటూ ఉండదు అని చెబుతూ 2 అమెండ్మెంట్స్ తీసుకొచ్చినప్పుడు కూడా వస్త్రాలపై లేదండి. థర్డ్ అమెండ్మెంట్లో ఇంకా రాదులే అని అనుకున్నప్పుడు వెంటనే ఒక బాంబు పేల్చి దీన్ని జీఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చారు వస్త్రాలు. అక్కడి నుంచి మా కష్టాలు మొదలైనవి. దాని యొక్క కేవలం జీఎస్టీయే కాకుండా దాని యొక్క ప్రభావం పరిపరి విధాలుగా అన్ని రకాలుగా ఇప్పుడు ప్రతిదీ రేట్లు పెరుగుతున్నాయి. ఈ ఆన్లైన్ వచ్చి చాలా చాలా ఎఫెక్ట్ ఇచ్చిందండి. వ్యాపారాలు ఇదివరకు ఇట్లాగా అస్సలు లేవు. గుండెల మీద చేసుకొని ఎవరు కూడా సంతృప్తిగా లేరు.
వస్త్ర పరిశ్రమపై వేస్తున్న జీఎస్టీ ప్రతి పైసా కొనుగోలుదారులే చెల్లిస్తారు. ఇప్పుడున్న 5% కానీ జనవరి నుంచి అమల్లోకి రానున్న 12% అయినా వ్యాపారులు పైసా కూడా చెల్లించాల్సిన అవసరం ఉండదు. జీఎస్టీ పెరుగుదలపై వ్యాపారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నది నిపుణుల మాట. జీఎస్టీ కౌన్సిల్లో అన్ని రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకున్న తరువాతనే నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఏటా వేలాది కోట్ల రూపాయలు ఐటీసీ ఇవ్వాల్సి రావటంతోనే పెంపు ప్రతిపాదన తీసుకొచ్చినట్లు వివరిస్తున్నారు. వస్త్ర పరిశ్రమకు చెందిన ముడి పదార్థాల్లో 90%కి పైగా 12% స్లాబ్ పరిధిలోకి వచ్చాయి. వ్యాపారం కొనసాగించేందుకు చాలా మంది అప్పు చేసి ముడిసరుకు కొనుగోలు చేశారు. ప్రస్తుతం లాభాలు కాకపోయినా కనీసం పెట్టుబడులైనా వెనక్కి వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు.
ముఖ్యంగా చూడవలసింది ఇది ఒక పరోక్ష పన్ను. దీనికి వ్యాపారస్తులకి సంబంధం లేదు. అది 12 అయినా 120 అయినా 25 అయినా కూడా అటు చివరిగా వినియోగదారుల మీదే పడుతుంది. కామన్ మ్యాన్ వాడేటువంటి వస్త్రము లేదా ధనవంతుడు వాడే వస్త్రం అనేటువంటి దాంతో నిమిత్తం లేకుండా అన్నిటి మీద 12% చేయడం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటిది. ఇది ఎందుకు పెంచారు అంటే ప్రపంచం అంతటికి తెలుసు, రెవెన్యూ కావాలి, ట్యాక్స్ పెరిగిన కొద్దీ రెవెన్యూ వస్తుందనేటువంటిది ఒక ఉద్దేశం ఉంటుంది. కానీ మరొక పక్షంలో మనకు చూసినట్టయితే పన్ను రేటు పెరిగిన కొద్దీ ఎగవేత కూడా పెరుగుతూ ఉంటుంది రకరకాల కారణాలతోటి. ఇంతకుముందు బిల్లు లేకుండా అమ్మితే 5% లాభం వచ్చేది, ఇప్పుడు బిల్లు లేకుండా అమ్మితే 12% వస్తుంది. సో పన్నులు పెరిగినందువల్ల ఎగవేతకి అవకాశం ఉంటుంది.
కరోనా మూలంగా ఆన్లైన్ వ్యాపారం జోరందుకుంది. ఈ క్రమంలోనే దుకాణాల ద్వారా వ్యాపారం చేసే రంగాలపై ఇది తీవ్రంగానే ప్రభావం చూసిందనే చెప్పాలి. ఇది వస్త్ర రంగాన్ని ఇబ్బందుల్లోకి నెట్టేసింది. డిస్కౌంట్లు, దుకాణాలకు వెళ్లే సమయం లేకపోవటంతో ఇతర కారణం మూలంగానూ వ్యాపారం పడిపోయింది. వస్త్ర రంగాన్ని కాపాడుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తుంటే కేంద్ర ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల మూలంగా ఈ రంగం పాతాళంలోకి పడిపోయేలా ఉందనే విమర్శలు వినిపిస్తున్నాయి.